Hi friends, welcome to my channel Lakshmi channel. ఇవాళ మన ఛానల్లో ఎంతో tasty గా ఉండే మెంతికూర పప్పు తయారు చేశానండి. అది కుక్కర్లో 10 మినిట్స్లో అయిపోయే విధంగా చేశానండి. ఇది చిన్నపిల్లలకి క్యారేజీలో కానీ అలాగే ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నా ఈజీగా తొందరగా టైం అయిపోతుంది చేసేసుకోవాలి వంట అనే వాళ్ళకు కూడా ఈజీ మెథడ్లో ఒక 10 నిమిషాల్లో అయిపోతుందండి. ఆ విధంగా చూపించాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. పప్పు ఎలా తయారు చేయాలో చూసేసేయండి. ముందుగా మనము కందిపప్పును తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసేసుకొని దాంట్లో ఒక టమోటా అండ్ ఉల్లిపాయ అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకొని మెంతికూరను కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు కూడా చిన్న నిమ్మకాయ సైజ్ కన్నా కొంచెం తక్కువ సైజ్ వేసుకొని కొంచెం పసుపు అలాగే కారం అనేది వేసుకోవాలి. ఎక్కువ పచ్చిమిర్చి వేసుకుంటే కారం అనేది తగ్గించి వేసుకోండి, లేదంటే మోయినంగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకొని వాటర్ కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఈ విజిల్స్ అనేవి ఫస్ట్ విజిల్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే మిగిలిన 3 విజిల్స్ అనేవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పప్పు అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇక్కడ కందిపప్పులో కూడా వాటర్ అనేది మనము ఒక గిద్ద పప్పుకి 3 గిద్దలు అనే వాటర్ యాడ్ చేసుకుంటే మనకి పప్పులో వాటర్ అనేవి ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతుంది. చెప్పాను కదా, ఒక విజిల్ హై ఫ్లేమ్లో, 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మెత్తగా అవ్వకుండా పేస్ట్ లాగా పర్ఫెక్ట్గా చూడండి వీడియోలో నేను చూపించే విధంగా అడుగు కూడా అంటలేదు. అలా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఉప్పు కూడా యాడ్ చేయండి పప్పులో. ఇప్పుడు పోపు దినుసుల కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడి చేసుకుని దాంట్లో నేను ఇక్కడ ఉప్పు మిరపకాయలు అనేవి వేసుకున్నాను, చల్ల మిరపకాయలు, అలాగే దంచి పెట్టుకున్న చున్నులపాయలు, పోపు దినుసులు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని దోరగా వేయించేసుకొని మెత్తేసుకున్న పప్పుని యాడ్ చేస్తే సరిపోతుందండి. ఒక 2 నిమిషాలు పప్పును అలాగే ఉంచితే ఈ పోపు అనేది పప్పుకు పడుతుంది. అంతేనండి, tasty గా ఉండే మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. చాలా tasty గా ఉంటుందండి. Must and try and healthy కూడా menthi kura Pappu అనేది. చేదు అనేది ఎక్కడ తగలుతుంది, మెంతికూర అంటే చేదు అంటారు కదా, సో ఈ పప్పులో మెంతు చేదు అనేది తగలనే తగలదు. ఇది చపాతీలో కానీ అండ్ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ప్లీజ్ ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్.